హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చూడండి, తమ్నైల్లో చూశారు కదా, గ్లాసుడే గ్లాసుడు వరిపిండితోటి పిల్లలకి ఇష్టపడే స్నాక్స్, పిల్లలు పెద్దలు ఎవరైనా మాకు చిన్నతనంలో ఉండి తయారు చేసుకుని చెగునీలు తయారు చేద్దాం. దీనికోసం ఒక మూడు మనం ఈ పిండికి సరిపడగా చెప్తున్నాను. పచ్చిమిరపకాయలు 3 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలాగా కట్ చేసుకొని మీకు కోర్సుగా దంచుకొని ఉంచుకోవాలండి. అలాగే గ్లాసుడు వరిపిండి, ఒక స్పూన్ తోటి పెసరపప్పు, ఒక పావు స్పూను జీలకర్ర, ఇవి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. గ్లాసు పిండికి 2 గ్లాసులు వాటర్. వాటర్ కొంచెం మరుగుతుంది కదండి. ఇప్పుడు మరిగేటప్పుడు మనం తీసుకున్న స్పూన్ పెసరపప్పు అది కడిగేసి ఆ వాటర్లో వేసుకోవాలి. వేసుకొని మనం ఉడికించుకోవాలి. పప్పు కొంచెం ఉడుకుతుంది. పప్పు ఉడుకు పడుతుంది కదండి, పొంగిపోకుండా సిమ్ మంట తగ్గించుకొని పప్పుని కొంచెం ఉడికించుకుందాం. చూపిస్తాను చూడండి. పప్పు ఇలా అంటే మెదపడింది, చిన్న పలుకున్నా పర్వాలేదు. అలా అలా ఆ స్టేజ్లో ఉడికిన తర్వాత మనం జీలకర్ర, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ముద్ద దంచుకున్నాం కదండి, అది అంటే ఎక్కువైతే మిక్సీ పట్టుకోవచ్చు, కొంచెం కనుక అలా దంచేసాను. అలాగే మన రుచికి సరిపడగా సాల్ట్ ఎప్పుడు కొంచెం వేసుకోవాలండి, వడియాలకి వేసుకుంటాం కదా సేమ్ అలాగే. ఆ తర్వాత పిండి నీళ్ళు మరి అవన్నీ వేసిన తర్వాత ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత పిండి వేసుకోవాలండి. గ్లాసుడు పిండే కనుక అలా వేసేసి చక్కగా అలా పిండి కరెక్ట్గా నీరుకి పిండికి సరిపోవాలన్నమాట. వేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. ఆ మూత పెట్టినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతవరకు స్టవ్ ఆన్లోనే ఉండాలి. అప్పుడు మనం కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి చిన్న ఆయిల్ రాసుకొని పిండిని చక్క మెత్తగా డోలా తయారు చేసుకోవాలండి. సాఫ్ట్ do అవుతుంది. మరీ కొంచెం లూజ్ లూజ్గా ఉందనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అందుకని ఇలా గట్టిగానే కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత తీసి మనం చక్కగా చిన్న చిన్న బాల్స్, చిన్న చిన్న పిండి ముద్దల్లా తీసుకొని ఇలా రోల్ చేసుకొని పొడవుగాన గొట్టాల్లాగా రోల్ చేసి ఎడ్జెస్ కలిపేసుకుంటే చేగోడీలు షేప్ వచ్చేస్తుంది. ఇది నాకు కాదు కానీ అందరికీ చాలామందికి తెలుసు ఇది. కాకపోతే ఎవరైనా కొత్తగా ఉంటే తెలుసుకుంటారని చెప్పాను. ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ స్నాక్స్. పెసరపప్పు వేసాం కనుక చాలా కమ్మగా ఉంటాయి. కారం కారంగా కమ్మగా, ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకుంటే నెలల తరబడి కూడా నిల్వ ఉంటాయండి. ఏమి పాడైపోవు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికి బాగుంటాయి, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి బాగుంటాయి, అలాగే మనం తినడానికి కూడా చాలా బాగుంటాయండి. పిండి గట్టిగా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని మనం ఈ చేగోడీలు వేయించుకుందామండి. ఆయిల్ మరిగిందో లేదో చూస్తే చూసారు కదా, మరిగింది కదా. ఇప్పుడు చేగోడీలు కొంచెం ఆ ఆయిల్ సరిపడగా వేసుకుందాం. మామూలుగా ఇంత పెద్ద ప్యాన్ పెట్టక్కర్లేదు, కాకపోతే ఈ ప్యాన్ నేను ముందు రోజు వినాయకుడు పందిరి దగ్గరికి గారెలు చేశాను ఉంది కదా, ఇంకెలాగా అని ఆ ప్యాన్లోనే చేగోడీలు కూడా వేయించేసానండి. మామూలుగా చిన్న ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, తక్కువే చేసుకున్నాను కనుక కొంచెం ఆయిల్ వేసుకుని సరిపోద్ది. నాకు కొంచెం ఈ ప్యాన్ ఆల్రెడీ నూనె ఆయిల్ ఉందని ఈ ప్యాన్ పెట్టాను. ఓకేనండి, మీ దగ్గర ఏ ప్యాన్ ఉంటే ఆ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పావు కేజీ అలా ఆయిల్ వేసుకొని ఈ చేగోడీలన్నీ కూడా మంటని హైలోనే వేయించుకోవాలండి, సిమ్లో పెట్టొద్దు, నూనె పీల్చేసుకుంటాయి. హైలోనే పెట్టి వేయించుకోండి, చక్కగా వేగిపోతాయి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదండి, ఎరుపు రంగు రాలేదు, అందుకే అలాగా సంపెంగ పువ్వు కలర్లో వస్తాయి. ఆ కలర్లో చేగోడీలు రెండు పక్కల వేయించుకొని నూనె మనం చక్కగా ఫిల్టర్ చేసుకున్నాం కదండి, ఇలాగ చట్టంలో దేవేసుకొని నూనె అంతా కారిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అలా ఇంకా కొంచెం మిగిలాయి సెకండ్ బ్యాచ్ కూడా అలా వేసేసుకోవాలండి. వేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం. నూనె కొంచెం ఒక్క వేడి చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది నేను కొంచెమే చేశాను కనుక ఇప్పుడే అయిపోతాయి ఇవి. ఇప్పటికిప్పుడు చేశాను, పిల్లలకు కావాలన్నారని, ఎలాగో ఆయిల్ ఉంది కదా అని చేశాను. అలా ఎలాగో మీతో షేర్ చేసుకోవచ్చని వీడియో కూడా తీశాను. అయితే ఎలా అనిపించిందండి నా వీడియో? చాలా కమ్మగా ఉంటాయండి ఇవి, మా రాజుల స్పెషల్ అని చెప్పొచ్చు. చాలా టేస్ట్గా ఉండే ఈ పెసరపప్పు చేగోడీలు వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.